అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. వికారాబాద్, తాండూరు ప్రాంతాలలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రులను వైద్యశాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. అలాగే మాతా శిశు ఆసుపత్రి, మైనారిటీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలను కూడా పరిశీలించి మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రతీక్ జైన్ మీడియాతో మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్టు తెలిపారు. భారీ వర్షాల కారణంగా జిల్లాలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించామన్నారు. జిల్లా కేంద్రంలో టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేశామన్నారు.
మనం ఒక స్థాయికి తీసుకొని ఇలాగా ఇప్పుడు ఆల్రెడీ జీజీహెచ్ వికారాబాద్ కూడా రెండు రిపేర్ అవుతున్నాయి. పాత హాస్పిటల్ కానీ కొత్త హాస్పిటల్ కూడా మామూలుగా ఓపీ సెక్షన్ అంతా చేస్తున్నాం. ఈరోజు విజిట్ పెట్టుకొని మనం పెట్టుకోవడం జరిగింది. సబ్ కలెక్టర్తో పాటు ఇంజనీర్స్, లోకల్ కాంట్రాక్టర్, డాక్టర్స్ వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని we will try to improve. అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లీకేజెస్ కానీ, some equipments, some diet contracts, ఇలాగా స్మాల్ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ ఉన్నాయి. MCH, PH Tandur and GGH Kodangal, ఈ మూడు ఇన్స్టిట్యూషన్ సంబంధించిన ఏవైతే దృష్టిలో వచ్చినాయి 1 వీక్ 10 డేస్.
దేశంలో